ఫిల్టర్ అడిగిన అన్ని గ్రామాలలో కూడా వాటర్ ఫిల్టర్ పెట్టిన లేడీస్కి అయితే అది సుఖంగా ఉంటుందని చెప్పి ఆ రోజు కూడా కంసాన్పల్లిలో పెట్టినాం, ఆ తండలో పెట్టినాం, ఆ తండలో కూడా పెట్టినాం. ఒక మంచి ఆర్ఎంపీ డాక్టర్ భార్య శశికళ మీ దగ్గరకు వచ్చింది కాబట్టి మీతో పాటు ఉంటది. అన్ని కార్యక్రమాలు మీరు చేసుకోవాలంటే కత్తెర గుర్తుకే ధన్యవాదాలు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. అరే ఏమై
అమ్మ ఇచ్చుకుంటే ఇక్కడ చూడండి ఒకసారి.
అమ్మ ఇక్కడ చూడమ్మా.
కౌలు గుర్తుపైన వేసి వార్డు మెంబర్గా గెలిపించగలరని కోరుచున్నాము. నాలుగవ వార్డు అభ్యర్థి వడ్డె కృష్ణయ్య గారు స్టూలు గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి గెలిపించండి.
కత్తెర గుర్తుకే.
శశికళ మహేందర్ అన్ననే గెలిపిద్దాం. శశికళ మహేందర్ అన్న కత్తెర గుర్తుపైన ఓటును వేద్దాం. కంసాను పల్లి.
స్థానిక సంస్థల సమరంలో భాగంగా కంసాన్పల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి శశికళమ్మ గారు, వీరికి పూర్తిగా అండగా మాజీ సర్పంచ్, మాజీ ఎక్స్ ఎంపీపీ, ఎంపీటీసీ, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ శేఖర్ గారు, కాంగ్రెస్ కార్యకర్తలు పెద్దలందరూ కూడా నిర్ణయించి బలపరిచిన అభ్యర్థి శశికళ కాబట్టి, ఒక ఎస్సీ రిజర్వేషన్కి వచ్చింది, మంచిగా చదువుకున్న అమ్మాయి కాబట్టి, ఆమె సేవలు ఈ గ్రామానికి అవసరం కాబట్టి అందరూ కూడా ఎమ్మెల్యే కూడా ఉన్నాడు, ఇక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యే కూడా ఉన్నారు కాబట్టి రేపు ఏ కార్యక్రమాలు చేపట్టాలన్నా, ఏ సంక్షేమం కానీ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలంటే ఒక మంచి చదువుకున్న అమ్మాయిని ఇక్కడ సర్పంచ్గా చేస్తే బాగుంటుందని ఒక ఆలోచనతోని గ్రామ పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. నేను కూడా ఇంకా ఆమెకు మద్దతుగా ఇలా కత్తెర గుర్తును గెలిపించడానికి నేను కూడా మద్దతుగా ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. తప్పకుండా నేను ఎమ్మెల్యేగా నా ముందల ప్రజలందరూ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, కొన్ని సంక్షేమ కార్యక్రమాలు నా ముందలు ఉంచిరు. నేను పూర్తిగా ఇలా ఈ గ్రామంలో అత్యధికంగా రేపు భవిష్యత్తులో ఇందిరమ్మ ఇండ్లు 50 ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం, రేషన్ కార్డు కూడా ఇవ్వబోతా ఉన్నామని చెప్పి, అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా ఇవ్వడం, బీటీ రోడ్లు కూడా మంజూరు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ శశికళకు ఇలా కత్తెర గుర్తు కోటేసి గెలిపియాలని చెప్పి కూడా నేను మద్దతు తెలపడం జరిగింది.
నా పేరు ఎడ్ల శశికళ. కంసాన్పల్లి గ్రామంలో నన్ను ఎమ్మెల్యే శంకరన్న గారు
పటేల్ లేకపోతే, రాజేందర్ లేకపోతే ఈ ఊరు మొట్టనే కలిసిపోతుంది. నీళ్ళు లేకపోతే ఎవరికి పనికిరాదు. చచ్చారంటే దుకాణంలో కట్టే పెడతారు.
కంసాన్పల్లి గ్రామంలో నేను ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలిచి కత్తెర గుర్తుకు ఓటేసి అందరు నన్ను గెలిపిస్తారని భావిస్తున్నాను. ఖచ్చితంగా అందరు ఓటు వేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. నాకు అన్ని పనులు కూడా శంకరన్న తరపు నుంచి వెళ్ళి నేను చేస్తా అని చెప్పి మహిళలకు మాట ఇచ్చిన, ఖచ్చితంగా అదే మాట మీద ఉంటా.
అందరికీ నమస్కారం. నా పేరు ఎడ్ల శశికళ మహేందర్. నన్ను సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి శంకరన్న బలపరచడం జరిగింది. మాకు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుచున్నాను. ఎందుకు వేయాలంటే కత్తెర గుర్తుకు గతంలో డెవలప్మెంట్, మంచి డెవలప్మెంట్ జరిగింది. కంసాన్పల్లి గ్రామంలో మంచి డెవలప్మెంట్ జరిగింది. సీసీ రోడ్లే కానీ, అండర్ డ్రైనేజే కానీ, గుడులే కానీ, సీసీ కెమెరాలే కానీ, ప్రతి ఒక్కటి ఊర్లో మంచి పనులు జరిగినాయి. కాబట్టి మేము నరేందర్ రెడ్డి గారు మమ్మల్ని బలపరిచిండు. నరేందర్ రెడ్డి గారు, శేఖరన్న, కాంగ్రెస్ నాయకులు, యాదగిరి మామ అందరు కలిసి బలపరిచారు. కాబట్టి సో మేము గతంలో వాళ్ళు పెద్ద మనుషులు మంచి మంచి పనులు చేశారు కాబట్టి వాళ్ళు వాళ్ళ తరపు నుంచి నేను మమ్మల్ని నిలబెట్టారు కాబట్టి కంపల్సరీ మమ్మల్ని కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుచున్నాను.
పైన సీఎం మనకు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాంగ్రెస్ తరపు నుంచి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ కాన్స్టిట్యున్సీలో, షాద్నగర్ నియోజకవర్గం కాన్స్టిట్యున్సీలో వీర్లపల్లి శంకరన్న గారు కూడా ఉన్నారు కాబట్టి, ఇక్కడ నన్ను కూడా ఆ పార్టీ నుంచి నిలబెట్టారు కాబట్టి నన్ను కూడా గెలిపిస్తే నేను తప్పకుండా మన ఊరు సమస్యలు ఏమున్నా సరే శంకరన్న గారికి దృష్టికి తీసుకుపోయి కంపల్సరీ మన ఊరు డెవలప్మెంట్ చేపియడానికి తోడ్పడతా అని చెప్పి మనవి చేస్తున్నా.
కంసాన్పల్లి, ముఖ్యంగా కంసాన్పల్లికి మీడియా మిత్రులు వచ్చినందుకు మీ యొక్క అందరికీ ప్రత్యేకంగా మీ పేరు పేరు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు వచ్చేసి కృష్ణ, కంసాన్పల్లి విలేజ్. గతంలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ లేనాడు కూడా ఏమేమి పని చేసినాం అనేది అందరికీ తెలుసు. ఏం పార్టీ కోసం పనిచేసినాము, పార్టీలో తిరిగినాము, ఊళ్ళో కూడా ఏం జరిగిందని మీ అందరికీ ఊళ్ళో అందరికీ తెలుసు. మనమంటేనే కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు పైన సీఎం గారు ఉన్నారు, ఎన్నో శాసనసభ్యులు శంకరన్న గారు ఉన్నారు. అదేవిధంగా అక్కడ పార్టీ బలంగా ఉంది కాబట్టి, పార్టీ పైన బలంగా ఉంది కాబట్టి మనం ఆల్రెడీ సీఎం మన మనిషి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అందుకనే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎడ్ల శశికళ గారిని సర్పంచ్కి నియమనం జరిగింది. కాబట్టి కంసానిపల్లిలో భారీ మెజారిటీతోని కత్తెర గుర్తుకు ఓటేసి ఆమెను గెలిపించి ఆమె తరపున నిలబడ్డ ప్రతి ఒక్క వార్డు మెంబర్కి ఓటేసి అందరికీ వార్డు మెంబర్లు కూడా ప్రత్యేకంగా మీరందరూ భారీ మెజారిటీతో గెలిపిస్తారని కంసానిపల్లి నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఎందుకు ఓటేయాలని కూడా దాంట్లో ఒక ఉంది. సరే, ఆమె వచ్చినాక ఏం చేస్తుంది అనేది, ఏం చేయబోతుంది అనేది కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. గతంలో ఆల్రెడీ నరేందర్ రెడ్డి గారు ఏమేం పనులు చేసారు అందరికీ ఊళ్ళో మొత్తం తెలిసిన విషయాలే. రోడ్లు వేసిండు, డ్రైనేజ్ చేసిండు, స్కూల్ కట్టించారు, అన్నీ చేసారు. కానీ ఆమె వచ్చినాక ఇప్పుడు శశికళ గెలిచినాక మేమందరం వార్డు మెంబర్లు కానీ అందరూ గెలిచినాక కూడా ఏం చేస్తామనేది జరుగుతుంటే మీరే చూస్తుంటారు. ఎందుకు ఓటేయాలనేది కూడా ఒక లెక్క ఉంది. ఆల్రెడీ ఇప్పుడు 10 ఏళ్ళ పాలకుల వాళ్ళు టీఆర్ఎస్ హయాంలో ఊళ్ళో ఏం పనులు చేసారు, ఊళ్ళో ఏమేం పనులు జరిగినాయి మీ అందరికీ తెలుసు. కాంగ్రెస్ హయాంలో ఏం జరిగింది, కాంగ్రెస్ తరఫున ఇప్పుడు ఆల్రెడీ శంకరన్న గారు ఇప్పుడు ఒక మాట ఇచ్చారు ఊరుకు. ఏమని మాట ఇచ్చారు? ఖచ్చితంగా మీ ఊరుకు 50 ఇండ్లు ఇస్తానని, ఎవరెవరికి లేకుంటే వాళ్ళు కట్టుకోవాలని, ఖచ్చితంగా 50 కాకపోతే మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు భారీ మెజారిటీగా వార్డు మెంబర్లు కానీ శశికళ కానీ భారీ మెజారిటీ గెలిపించుకుంటే ఖచ్చితంగా 50 ఇండ్లే కాదు, అన్న మీద కొట్లాడి గతంలో మీ అందరికి ఊరందరూ తెలుసు నేను ఏ పార్టీలో పనిచేసినా ఏం చేసినా అనేది. ఖచ్చితంగా మీకు 50 ఇండ్లు కాకుండా ఇంకెక్కువ కూడా కొట్లాడి తీసుకొచ్చి పని చేయించే బాధ్యత నాది. ఖచ్చితంగా మేము పని చేపిస్తాం. మీ ఊరి కోసం ఏమైనా నిలబడతాం. ఊళ్ళో ఏం అన్యాయమైనా ఎదిరిస్తాం. ఊళ్ళో ఎవరు అరాచకాలు కానీ ఏం చేసినా బేరీజగలిగితే దమ్ముంది, బేరీస్తగలుగుతాం. అందరికీ కూడా మీరు పేరు పేరున పేరు పేరున ప్రజాసేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు లేక కాదు, అన్ని విధాలుగా అందరికీ దేవుడు ఇచ్చినట్టు అందరికీ ఉంటుంది. కానీ కాకపోతే ఏంటంటే దయచేసి మమ్మల్ని కూడా ఒకసారి చూడండి. మేము ఆయన తరపు నుంచి వార్డు మెంబర్గా నిలబడ్డాం. శశికళ గారిని కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి భారీ మెజార్టీ గెలిపించారని ఊరు ప్రజలకు అందరికీ, ఊరు ఓట మహా అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ మీకు ధన్యవాదాలు చేస్తున్నా. అందరికీ భారీ ఎత్తున గెలిపించాలని మీ అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను.